మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అదేంటంటే హిందువులకి మిగిలింది భారతదేశం ఒక్కటే. ప్రపంచంలో ఉన్న 195 దేశాల్లో కూడా హిందూ దేశం లేదు. నేపాల్ ఉందిలే కానీ అది కూడా ప్రస్తుతం అంతంత మాత్రంగానే ఉంది. హిందువులకు ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే చిట్ట చివరిగా భారతదేశం ఒక్కటే. హిందువుల కేర్ ఆఫ్ అడ్రస్ భారత్. అయితే మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భారతీయుల పరిస్థితి ఏంటి? ఏదైనా అక్కడ సమస్యలు వస్తే చావాల్సిందేనా వాళ్ళు? చూసాం మనం బంగ్లాదేశ్లో దీపు చంద్రదాస్ అనే వ్యక్తి ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటాడు. అతనేదో మహమ్మద్ ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడని నిన్న జరుగుతున్నటువంటి అల్లర్లను ఆసరాగా చేసుకుని ముస్లిం రాడికల్స్ ఒక సంస్థగా ఏర్పడి ఒక గుంపు సమూహం అతని మీద పడి కొట్టి చంపేసి అతన్ని చెట్టుకు వేలాడదీసి దహనం చేశారు. ఎంతటి అమానుష ఘటన ఇది, ఎంతటి దారుణమైన ఘటన ఇది. మానవత్వం అసలు భూమి మీద మిగిలి ఉందా అని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మృగాలు కూడా అలా ప్రవర్తించవేమో. మనిషిలో దాగి ఉన్నటువంటి మరో మృగం, మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని చంపేసినటువంటి మత మృగం. అయితే మహమ్మద్ ప్రవక్తని అవమానించాడనో, లేదంటే షరీఫ్ హదీని చంపేశారనో, లేదంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని భారత్లో ఆశ్రయం పొందుతున్నారనో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి కొన్ని పార్టీలు ఈ అల్లర్లకు పిలుపునిచ్చాయనే విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. సాధారణ ప్రజలు ఎవ్వరూ కూడా రోడ్లెక్కి ఇలా అల్లరి చేయరు. వెనక ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వారిని ప్రేరేపిస్తే భారతదేశంపై విషం చెమ్మండి, బంగ్లాదేశ్లో అల్లర్లు చేయండి అని చెబితే తప్ప ఇలాంటి పరిస్థితి అక్కడ నెలకొనదు. ఉపయోగం ఏమున్నది? బంగ్లాదేశ్ని నాశనం చేసుకుంటున్నారు, మీ దేశాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే షరీఫ్ హదీ, ఇప్పుడు ఏదైతే ఇంక్విలాబ్ మంచ్ ఆ నాయకుడు ఉన్నాడో షరీఫ్ హదీ చనిపోయాడు కదా, అతను చనిపోవడానికి కారణం చంపేసింది భారతీయులే అని బంగ్లాదేశ్ నిన్నటి వరకు ఏడ్చింది. కానీ అతన్ని చంపింది ఫైజుల్ కరీం అనే మరో పార్టీకి చెందినటువంటి వ్యక్తి. బంగ్లాదేశ్ని తగలబెడదాం, బంగ్లాదేశ్ని ఆగం చేద్దాం, బగ్గుమనబోతుంది అని హింట్స్ ఇస్తూ ఈ హదీ అనే వ్యక్తి మీద దాడి చేసి చంపేశారు. అంటే కాల్ చేశారు. మసీదులో నుంచి వస్తుంటే, ఢాకా బంగ్లాదేశ్ రాజధాని, మసీదులో నుంచి బయటకు వచ్చిన వ్యక్తి మీద కాల్పులు జరిపితే 12వ తారీఖు శుక్రవారం అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆ ఢాకాలో సరైనటువంటి వైద్య సదుపాయం లేదని అక్కడి నుంచి సింగపూర్ తరలిస్తే సింగపూర్లో అతను ట్రీట్మెంట్ తీసుకుంటూ మరణించాడు. అతను చనిపోవడానికి కారణం భారతీయులే, భారతీయులే చంపేసి ఉంటారని భారత ఎంబసీల మీద దాడి చేయడం, భారతీయుల్ని కొట్టడం, చంపేయడం, హిందువుల్ని చంపేయడం చేస్తున్నారు వాళ్ళు. అంటే అతను చనిపోతే కారణం హిందువులు, అతను చనిపోతే కారణం భారతీయులు, అతను చనిపోతే కారణం మోదీ. మోదీ బ్యానర్ను కూడా చెట్టుకు వేలాడదీసి తగలబెడుతూ ఉన్నారు. అంటే ఇంకా మనం భారతీయులు చూసుకుంటూ కూర్చుంటే బంగ్లాదేశ్ అల్లర్లు భారత్ దాకా వ్యాపించే అవకాశం కూడా లేకపోలేదు. భారత్లో ఉన్నటువంటి కేంద్ర బలగాలు అలర్ట్ అవ్వాల్సినటువంటి సమయం ఇది. ఏదైతే ఈ హది, షరీఫ్ హది ఎవరైతే ఉన్నారో అతను భారత్లో ఉన్నటువంటి ఈశాన్య పశ్చిమ రాష్ట్రాలను ఆక్రమించి బంగ్లాదేశ్లో కలిపేస్తామని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అలాగే భారత్ పైన విషం చిమ్ముతున్నటువంటి భారత వ్యతిరేక శక్తుల్లో ఈ షరీఫ్ హది కూడా ఒకడు. అందుకని భారత్ ఇతన్ని చంపేసిందేమో అని అనుమానాలు వాళ్ళకున్నాయి. కానీ అతన్ని చంపేసిన వ్యక్తి ఆ ట్రూపు బయటకు వచ్చారు, ఫైజుల్ కరీంతో పాటు అతని బ్యాచ్. మరి ఇప్పుడేం చేయబోతుంది బంగ్లాదేశ్? ఇప్పటి వరకు భారత్ మీద పడి ఏడ్చారు, భారత్ చంపేసింది అన్నారు. మరి ఇప్పుడేం చేస్తారు మీరు? అంటే భారత్కి సంబంధం లేని విషయాలు కూడా భారత్ మీద దోసేసి షేక్ హసీనాని విడిపించుకొని వెళ్ళాలనేది మీ ప్రయత్నం. అలానే భారతదేశంలో ఉన్నటువంటి భూభాగాన్ని ఆక్రమిద్దామనే ప్రయత్నం చేస్తున్నారు. మీ వెనక పాకిస్తాన్, మరికొన్ని దేశాలు ఉండి నడిపించవచ్చు. కానీ భారత్ని టచ్ చేయాలంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడుగులు వేయాలి. అంత సామాన్యమైన విషయం కాదు. మీకు మొదటి నుంచి తినడానికి, ఉండడానికి బియ్యం సప్లై చేసి డబ్బులు ఇచ్చి, మేము బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు పార్లమెంట్లో బంగ్లాదేశ్ కూడా కొంత బడ్జెట్ని కేటాయించి చేసినటువంటి దేశం మీద మీరు చేస్తున్నటువంటి ఈ దురాక్రమాలు ఇంతటితో ఆగవు. మీ దేశాన్ని మీరే చేతులారా నాశనం చేసుకుంటూ ఉన్నారు. హిందువులను చంపేసినంత మాత్రాన హిందూ మతాన్ని అయితే అంతం చేయలేరు. మొఘలాయులు, బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీసు వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు ఎంతోమంది భారతదేశాన్ని పరిపాలించారు. ఏ రోజు కూడా హిందూ మతాన్ని అంతం చేయలేకపోయారు. సో వాళ్ళు అంతం చేయలేకపోయారనే ఉద్దేశంతోనే ఏమో కొన్ని మాఫియాలు, అంటే కొన్ని మత మాఫియాలు సీక్రెట్గా భారత్లోకి చొరబడి రహస్యంగా మత మార్పిడులు చేస్తూ ఉన్నారు. అంటే ప్రేమతో విషమైనా తినిపించవచ్చు, పగతో అమృతం కూడా తినిపించలేము అనే అటువంటి ఈ నమ్మకం ఏదైతే ఉందో దాన్ని 100% మత మార్పిడులు చేస్తున్న మాఫియాలు పాటిస్తూ ఉన్నాయి. అందుకు భారతదేశంలో హిందువుల సంఖ్య తగ్గింది. ఇప్పుడు బయట దేశాల్లో ఉండి హత్యలకు గురవుతూ, దోపిడీలకు, దౌర్జన్యాలకు గురవుతున్నటువంటి హిందువుల పరిస్థితి ఏంటి? బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి దేశాల్లో ఉన్న హిందువులందరినీ భారత్ తీసుకురావాలని కొంతమంది హిందువులు అభిప్రాయపడుతుంటే, వారిని మన వద్దకు ఎలా తీసుకొస్తామని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఏ రోజైతే భారత్ పాకిస్తాన్ విడిపోయిందో ఏ రోజైతే పాకిస్తాన్ బంగ్లాదేశ్ సపరేట్ అయిందో అప్పుడే ఆ దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరినీ భారత్లో ఉంచినట్టయితే, భారత్కి తరలించినట్టయితే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. దేశంలో ఎక్కడైనా ఏదైనా అల్లకల్లోలం, అల్లర్లు జరిగాయి అంటే అది హిందువులే చేశారని తప్పుబడుతూ చంపేస్తున్నారు. మరి అలాంటి ఒక పరిస్థితిని కట్టడి చేయాలంటే ఎవరి వలన సాధ్యమవుతుంది? అక్కడ హిందువులందరినీ భారత్ తీసుకొస్తే సరిపోతుందా? లేదా భారతదేశం కేంద్ర బలగాలని బంగ్లాదేశ్ మీద వదిలి నాలుగు చెంపదెబ్బలు టపా టపా కొట్టినట్టు మన మిలిటరీ బంగ్లాదేశ్ మీద దాడి చేసి అల్లరి చేస్తున్న అల్లరి మూకలందరినీ, ముస్లిం రాడికల్స్ అందరినీ లోపల వేసేస్తే దరిద్రం వదులుతుందా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.